ఇరుగు పొరుగు తుని చిచ్చుల గొడవలు. పక్షుల గ్రామంలో tuni picchuka చిచ్చుకాకి ఇల్లు పక్కపక్కనే ఉండేవి. మధ్యలో ఒక చిన్న కాలిబాట తప్ప పెద్ద అడ్డుగోడలేమీ లేవు. tuni picchuka ఇల్లు చిన్నగా, నీటుగా, ఇంటి ముందు చిన్న పూల మొక్కలతో అందంగా ఉండేది. ఇక చిచ్చుకాకి ఇల్లు కొంచెం పెద్దగా ఉన్నా ఎప్పుడూ ఏదో ఒక సామాను బయటపడేసి కొంచెం చిందరవందరగా కనిపించేది. ఇద్దరూ ఇరుగు పొరుగు వారే అయినా వాళ్ళ మధ్య స్నేహం కంటే గొడవలే ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. tuni కష్టపడి పని చేసుకుంటే చిచ్చు మాత్రం బద్ధకంగా ఉంటూ tuni చేసే ప్రతి పనిలో ఏదో ఒక వంక పెట్టడం అలవాటు. ఒకరోజు ఉదయం tuni picchuka ఇంటి బయటున్న చిన్న పొయ్యి మీద వేడివేడిగా అట్లు వేస్తోంది. ఆ అట్ల వాసన గాలిలో తేలుతూ పక్కనే ఉన్న చిచ్చుకాకి ఇంటి కిటికీలో నుండి లోపలికెళ్ళింది. అప్పటికే బారెడు పొద్దెక్కినా చిచ్చుకాకి ఇంకా తన అందమైన మడత మంచంలో ముసుగుతన్ని పడుకునే ఉంది. ఆ ఘాటైన అట్ల వాసన పొగ తన ముక్కుకు తగలగానే ఉలిక్కిపడి లేచింది. చిచ్చుకాకి దగ్గుతూ కళ్ళు నులుముకుంటూ
<laughs> ఏంటిది పొగ? నా సున్నితమైన ముక్కు పగిలిపోయేలా ఉంది. ఏ ఇల్లు కాలిపోతుందో ఏంటో, నా నిద్ర పాడు చేశారు
అని గొనుక్కుంటూ కిటికీలో నుండి బయటకు చూసింది. బయట tuni picchuka హాయిగా అట్లేసుకుంటూ తన కూతురు బుజ్జి పిచ్చుకకు తినిపిస్తూ కనిపించింది. ఆ పొయ్యి నుండి వస్తున్న పొగ నేరుగా చిచ్చుకాకి కిటికీ వైపే వస్తుంది. అది చూసి చిచ్చుకి ఒళ్ళు మండిపోయింది. చిచ్చుకాకి తనలో తాను
ఓహో, ఈ tuni పనేనా ఇదంతా? కావాలని నా కిటికీ ముందు పొయ్యి పెట్టి నా నిద్ర చెడగొడుతోంది. దీని అంతు చూడాలి
అని అనుకుంటూ నిద్రమత్తులోనే కోపంగా బయటకొచ్చింది. చిచ్చుకాకి గట్టిగా అరుస్తూ,
ఏంటి ఈ ఉదయం పూట నీ హడావడి? ఆ, నీ పొయ్యి పొగతో నా ఇల్లంతా నిండిపోయింది. నాకు ఊపిరాడడం లేదు. పైగా ఆ అట్ల వాసనకు నా తల తిరిగిపోతుంది. వెంటనే ఆ పొయ్యి ఆపేయ్.
tuni picchuka ఆశ్చర్యంగా, ఏంటి చిచ్చు, అప్పుడే నిద్రలేచావా? నేను నా ఇంటి బయట వంట చేసుకుంటున్నాను, నీకేంటిబ్బంది? అయినా నా అట్ల వాసన అంత బాగుంటుంది, దానికి తల తిరుగుతుందా?
నాకు బాగుండలేదు. ఆ వాసన నాకు పడదు. నీ పొగ వల్ల నా అందమైన ముఖం నల్లగా అయిపోతుంది. నువ్వు కావాలని నా కిటికీ ముందే పొయ్యి పెట్టావు. నా మీద నీకు అసూయ ఎక్కువైపోయింది.
అసూయ దేనికి? నువ్వు హాయిగా పడుకుంటే నేను కష్టపడి వంట చేసుకుంటున్నాను, ఇందులో అసూయ పడడానికి ఏముంది? అయినా పొయ్యి ఎక్కడ పెట్టుకోవాలో నువ్వు చెప్తావా ఏంటి? ఇది నా స్థలం. ఇంతలో వాళ్ళ గొడవ విని వాళ్ళ పిల్లలు bujji pichuka చిన్నుకాకి అక్కడికొచ్చారు. చిన్నుకాకి తల్లివైపు చూస్తూ,
అమ్మో, ఏమైంది? tuni అత్త వేడివేడి అట్లు వేస్తుంది, వాసన భలే వస్తుంది. నాకు కూడా ఒకటి పెట్టించుకోవా?
చిచ్చుకాకి చిన్నుని గట్టిగా గిల్లి,
ఒరేయ్, నువ్వు నోరు మూసుకొని లోపలికి పో. ఈ వాసన విషం లాంటిది, తినకూడదు.
bujji pichuka తల్లివైపు చూస్తూ, చిచ్చు అత్త ఎందుకలా అరుస్తోంది? నీ అట్లు చాలా బాగుంటాయి కదా, కావాలంటే చిచ్చు అత్త కూడా ఒకటిద్దామా? వద్దులే బుజ్జి, ఆవిడకు మన వంటకాలు పడవంట. పద మనం తిందాం.
ఏ tuni, వెళ్తున్నావేంటే? నా సమస్య తీర్చకుండా ఎలా వెళ్తావు? నీ పొయ్యిని ఇక్కడుండి తీసేయి.
నేనెందుకు తీయాలి? నీకిబ్బందిగా ఉంటే నువ్వు నీ కిటికీని మూసుకో. ఇద్దరూ ఒకరి మీద ఒకరు అరుచుకోవడం మొదలుపెట్టారు. నా స్థలమంటే నా గాలి అని వాదించుకుంటున్నారు. ఆ గొడవ పెద్దదవ్వడంతో పక్కింటి చోటు చిలుక మహిగ్రద్ద అక్కడికొచ్చారు. చోటు చిలుక నవ్వుతూ, ఏంటి tuni చిచ్చు ఉదయాన్నే మంచి కచేరీ మొదలుపెట్టారు, విషయం ఏంటి?
చూడు చోట, ఈ tuni నా కిటికీ ముందే పొయ్యి పెట్టి పొగ వేస్తుంది. నా ఆరోగ్యం పాడైపోతుంది. పైగా నన్ను కిటికీ మూసుకోమంటుంది.
నేను నా ఇంట్లో వంట చేసుకుంటుంటే తానే వచ్చి గొడవ పెట్టుకుంది. అనవసరంగా నా మీద నిందలేస్తుంది. ఆ ఆగండి ఆగండి, నేను ఊరి పెద్దగా ఈ గొడవను పరిష్కరిస్తాను. ముందుగా tuni, నువ్వు వంట ఎక్కడ చేస్తున్నావు? నా ఇంటి ముందు, నా స్థలంలోనే మహిగారు. ఆ చిచ్చు, నీకు పొగ వల్ల ఇబ్బందిగా ఉందా?
ఇబ్బందే కాదు, ప్రాణం పొయ్యేలా ఉంది. ఆ అట్ల వాసనకు నాకేమో కడుపులో తిప్పుతోంది.
చిన్నుకాకి మెల్లగా,
కానీ అమ్మ, వాసన బాగుంది.
చిచ్చు గట్టిగా చిన్నుని కొట్టడంతో చిన్ను ఏడుస్తూ లోపలికి పారిపోయాడు. మహిగ్రద్ద ఆలోచిస్తూ, ఆ సరే, ఇద్దరిది తప్పే. tuni, నువ్వు కొంచెం పక్కకు పొయ్యి పెట్టుకోవచ్చు కదా. చిచ్చు, నువ్వు కూడా చిన్న విషయానికి గొడవ పడకూడదు, సర్దుకుపోవాలి.
నేనెందుకు సర్దుకుపోవాలి? ఆ పొగ నా ఇంట్లోకి వస్తుంది. నేను నా కిటికీ తెరిచే ఉంచుతాను, అది నా హక్కు.
నేను పొయ్యిని జరపను, అది నా స్థలం. మళ్లీ గొడవ మొదటికొచ్చింది. ఇంతలో బుజ్జి పిచ్చుకకు ఒక ఆలోచనొచ్చింది. ఆగండి ఆగండి, నేను ఒక ఐడియా చెప్తాను. చిచ్చు అంటే కిటికీ ఎదురుగా ఒక పెద్ద విషన్ కర్ర పెడతాం. అప్పుడు పొగ అత్త ఇంట్లోకి వెళ్లకుండా పైకి పోతుంది కదా. బుజ్జి పిచ్చుక చెప్పిన అమాయకపు పరిష్కారానికి అందరికీ నవ్వొచ్చింది. అమ్మో బుజ్జి, నీ తెలివి అమోఘం, నువ్వు పెద్ద ఇంజనీర్ అవుతావు. ఆ సరే, నవ్వడం ఆపండి. దీనికొకటే పరిష్కారం. మీ ఇద్దరి ఇళ్ల మధ్యలో ఒక చిన్న గోడ లాంటిది కడదాం, లేదా కనీసం ఒక పొడవాటి మొక్కల పందిరి వేద్దాం. అప్పుడు పొగ నేరుగా పైకి వెళ్తుంది.
ఆ గోడ కట్టాలా? దానికి డబ్బులు ఎవరిస్తారో? నా దగ్గర లేవు.
నా దగ్గర లేవు. అయినా ఈ చిన్న పొగ కోసం గోడలు కట్టాలా? సమస్య మళ్లీ మొదటికి వచ్చింది. మధ్యాహ్నమయ్యింది. tuni picchuka వంట పూర్తి చేసుకుని ఇంటి ముందున్న చిన్న నీటి కాలువలో గిన్నెల్ని కడుగుతోంది. ఆ కాలువ ఇద్దరి ఇళ్ల మధ్యలో నుండి ప్రవహిస్తోంది. tuni గిన్నెలు కడుగుతుంటే ఆ మురికి నీళ్లు కొంచెం చిచ్చుకాకి ఇంటివైపు వెళ్లాయి. అప్పుడే స్నానం చేసి అందంగా తయారయ్యి బయటకొచ్చిన చిచ్చుకాకి ఆ మురికి నీళ్లు తన కాలికి తగలగానే కిర్రుమంది.
చిచ్చే, మురికి నీళ్ళు. tuni, నీకు బుద్ధుందా? నా అందమైన కాళ్ళ మీద మురికి నీళ్లు పోస్తావా? నేనిప్పుడే పెడిక్యూర్ చేయించుకుని మరీ వచ్చాను.
tuni picchuka విసుగ్గా, అయ్యో అనుకోకుండా పడ్డాయిలే చిచ్చు, దానికంత గొడవ చేయాలా? నీ పెడిక్యూర్ ఏమైనా బంగారంతో చేశారా ఏంటి?
బంగారం కంటే ఎక్కువ. నా కాళ్ళు చాలా సున్నితమైనవి. నువ్వు కావాలని నా మీద మురికి నీళ్లు పోసావు. ఉదయం పోగా ఇప్పుడు మురికి నీళ్లు. నన్ను ఈ ఊరు నుండి పంపించేయాలని చూస్తున్నావా?
నిన్ను పంపించేస్తే నాకేంటి లాభం? నీతో గొడవ పడ్డానికి నాకు టైం పాస్ అవుతోంది కదా.
చూసావా చూసావా, నిజం ఒప్పుకుంది. నాతో గొడవ పడడమే నీకు టైం పాస్ అట. నీకు బుద్ధి లేదు.
ఇద్దరూ మళ్లీ కాలువ దగ్గర నిలబడి గొడవ పడడం మొదలుపెట్టారు. ఈసారి చిచ్చుకాకి ఇంకా రెచ్చిపోయింది.
ఈ కాలువ నీళ్లు నా వైపు రాకూడదు. మధ్యలో ఒక ఆనకట్ట కట్టేయి.
ఆనకట్ట? ఈ చిన్న కాలువకా? నీకు నిజంగానే పిచ్చి పట్టింది చిచ్చు.
పిచ్చి నీకు పట్టింది, నువ్వే కట్టు, లేదంటే నేను కడతాను
అంటూ పక్కనే ఉన్న కొన్ని రాళ్లను తీసి ఆ కాలువ మధ్యలో వేయడం మొదలుపెట్టింది. ఏయ్, ఏం చేస్తున్నావు? అలా రాళ్లు వేస్తే నీళ్లాగిపోతాయి కదా.
నాకదే కావాలి.
ఇద్దరూ ఆ రాళ్ల కోసం కొట్టుకోవడం మొదలుపెట్టారు. ఆ తోపులాటలో చిచ్చుకాకి బ్యాలెన్స్ తప్పి బొల్లుమని ఆ మురికి నీటి కాలువలోనే పడిపోయింది. కాలువలో పెద్దగా నీళ్లు లేకపోయినా బురద మాత్రం బాగా ఉంది. చిచ్చుకాకి ముఖం, బట్టలు అన్ని బురదమయమయ్యాయి. ఆమె తల మీద ఒక చిన్న కప్ప కూర్చుని బెకబెక అంటుంది. ఒక్క క్షణం అంతా నిశ్శబ్దం. తర్వాత tuni picchukaతో పాటు అక్కడికి చేరిన చోటు, మహి, పిల్లలందరూ కూడా గట్టిగా పొట్ట చెక్కలయ్యేలా నవ్వడం మొదలుపెట్టారు. bujji pichuka నవ్వుతూ,
అమ్మా చూడు, చిచ్చు అట్ట బొడ్డు స్నానం చేస్తోంది. కప్ప కూడా తన ఫ్రెండ్ అయ్యింది.
చిన్నుకాకి నవ్వాలో ఏడవాలో తెలియక,
అమ్మా, నీ కొత్త డ్రెస్సు.
చిచ్చుకాకి అవమానంతో కోపంతో ఏడుపు తన్నుకొచ్చింది.
కాపాడండ్రా బాబు
అని అరిచింది. tuni picchuka నవ్వాపుకొని చిచ్చుకి చెయ్యి అందించి బయటికి లాగింది. చిచ్చు అవతారం చూసి అందరికీ ఇంకా నవ్వొస్తుంది. చూసావా చిచ్చు, అనవసరంగా గొడవ పడితే ఇలాగే బురదలు పడాల్సొస్తుంది. నీ ఆనకట్టే నిన్ను ముంచింది. చిచ్చుకాకి బురద తుడుచుకుంటూ గొనుక్కుంటూ,
ఇదంతా నీ వల్లే, నువ్వే నన్ను తోసేశావు.
మహీగ్రద్ద నవ్వుతూ, సరే సరేలే, జరిగిందేదో జరిగిపోయింది. ఇకనైనా ఇద్దరు గొడవలు మానేసి స్నేహంగా ఉండండి. పక్క పక్కన ఉన్న వాళ్ళు ఇలా కొట్టుకుంటే ఎలా? అవును, ఈ రోజు నుండి మీరిద్దరు మంచి స్నేహితులవ్వాలి. రేపటి నుండి tuni వంట చేస్తే చిచ్చు గిన్నెలు కడగాలి. అప్పుడు గొడవే ఉండదు. ఆ మాటకు అందరూ నవ్వారు, చిచ్చు తప్ప.
నేను గిన్నెలు తోమనా? చిచ్చి, నా వల్ల కాదు. కావాలంటే tuni వండిన దాంట్లో నాకు సగం వాటా ఇవ్వాలి. అప్పుడు నేను గొడవ పడను.
సరేలే చిచ్చు, నీ బురద స్నానానికి నేను జాలి పడుతున్నాను. నీకు కూడా కొన్ని అట్లు ఇస్తానులే, కాని మళ్ళీ గొడవ పెట్టుకోకే. చిచ్చుకాకి అయిష్టంగానే సరేనంది. tuni ఇచ్చిన అట్లు తింటూ
ఆ, ఉప్పు కొంచెం తక్కువైంది
అని మళ్ళీ వంక పెట్టింది. ఆ విధంగా ఆ రోజు గొడవ ఒక కొలిక్కి వచ్చినట్టు అనిపించినా tuni picchuka చిచ్చుకాకిల మధ్య చిన్న చిన్న సరదా గొడవలు అలా కొనసాగుతూనే ఉంటాయని అందరికీ అర్థమైంది. అదే వాళ్ళ ఇరుగు పొరుగు బంధం.
పక్షుల గ్రామంలో అది సీతాఫలాల కాలం. ఊరి చివరున్న పాడుబడిన తోటలో సీతాఫలం చెట్లు కాయలతో నిండిపోయున్నాయి. పండిన పండ్లు వాటంతట అవే కింద రాలిపోతున్నాయి తప్ప వాటిని పట్టించుకునే నాదుడే లేడు. ఊర్లోని పక్షులందరికీ రోజూ పొలం పనులు, ఇంటి పనులతోనే సరిపోతుంది. ఈ సీతాఫలాల గురించి ఆలోచించే తీరిక ఎవ్వరికీ లేదు. ఒకరోజు సాయంత్రం tuni picchuka తన కూతురు బుజ్జితో కలిసి ఇంటికొస్తూ ఉండగా ఆ పాడుబడిన తోట దగ్గర ఆగారు. కింద రాలిపడి ఉన్న సీతాఫలాలను చూసి bujji pichuka నోరు ఊరింది.
అమ్మా చూడు, ఎన్ని సీతాఫలాలు, ఎంత మంచి వాసన వస్తుందో. మనం కొన్ని ఏరుకుని వెళ్దామా? నాకు తినాలనుంది.
tuni picchuka చుట్టూ చూస్తూ, అవును బుజ్జి, ఈ చెట్లకు ఎంత బాగా కాయలు కాసాయో, కాని ఎవరూ వీటిని పట్టించుకోవడం లేదు, అంతా వృధా అయిపోతున్నాయి. బుజ్జి కొన్ని పండిన పండ్లను ఏరుకొని ఆత్రంగా తినడం మొదలుపెట్టింది. bujji pichuka తింటూ,
అమ్మా ఎంత తీయగా ఉన్నాయో, అమృతంలో ఉన్నాయి. మనం రోజు ఇక్కడికొచ్చి తిందామా?
tuni picchuka ఆలోచిస్తూ, తినడమే కాదు బుజ్జి, వీటితో మనం ఇంకేమైనా చేయొచ్చేమో. ఆమెకు మెరుపులా ఒక ఆలోచనొచ్చింది. ఈ పండ్లను ఊరికే వదిలేయడం కంటే వీటితో ఏదైనా వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది? మనకు కాస్త ఆదాయం వస్తుంది, ఊరి జనాలకు మంచి పండ్లు దొరుకుతాయి అని అనుకుంది. ఆ బుజ్జి, నాకొక మంచి ఆలోచన వచ్చింది. మనం ఈ సీతాఫలాలతో ఒక చిన్న వ్యాపారం మొదలు పెడదాం. bujji pichuka ఆశ్చర్యంగా,
వ్యాపారమా? సీతాఫలాలతోనా? ఎవరు కొంటారమ్మా? అందరూ ఉచితంగానే ఏరుకుంటారు కదా.
అలా కాదు బుజ్జి, అందరికీ ఏరుకునే సమయం ఉండదు కదా. మనం మంచి పండ్లను ఏరి శుభ్రం చేసి అమ్మితే తప్పకుండా కొంటారు. పైగా మనం వీటితో ఏదైనా కొత్తగా చేసి అమ్మితే ఇంకా బాగుంటుంది.
కొత్తగా అంటే సీతాఫలం పాయసం చేద్దామా?
tuni picchuka నవ్వుతూ, పాయసం కాదు కాని సీతాఫలం మిల్క్ షేక్ చల్లగా తీయగా ఉంటుంది, పిల్లలకు బాగా నచ్చుతుంది. బుజ్జికి ఆ ఆలోచన భలే నచ్చింది
అయితే రేపటి నుండి మొదలు పెడతామమ్మా
అని ఉత్సాహంగా అంది. మరుసటి రోజు ఉదయం tuni బుజ్జి కలిసి ఆ పాడుబడిన తోటలోకి వెళ్లి మంచిగా పండిన పెద్ద సీతాఫలాలను ఏరి ఒక పెద్ద బుట్ట నింపుకొని ఇంటికి బయలుదేరారు. వాళ్ళలా బుట్టతో వస్తూ ఉండగా చిచ్చుకాకి ఎదురైంది. చిచ్చుకాకి బుట్ట వైపు వింతగా చూస్తూ,
ఆ ఏంటి tuni, ఈ రోజు కూరగాయల బదులు సీతాఫలాల వ్యాపారం మొదలు పెట్టావా? ఆ ఇవి ఎవరు కొంటారు? చెట్ల కింద బోలెడు రాలి పడి ఉన్నాయి కదా. నీ తెలివి కూడా ఆ పండిన పండులాగే మెత్తబడిపోయినట్టుంది.
మేము పండ్లు మాత్రమే కాదు చిచ్చు, వీటితో సీతాఫలం మిల్క్ షేక్ కూడా చేసమ్ముతాము. చిచ్చుకాకి పెద్దగా నవ్వుతూ,
మిల్క్ షేకా? <laughs> ఆ పేరేదో బాగుంది కానీ ఈ పల్లెటూరి పక్షులకు అవన్నీ నచ్చుతాయా? వాళ్ళకి కావాల్సింది వేడి వేడి టీ, కారం కారంగా బజ్జీలు. నీ షేకులు ఎవరు తాగుతారు? అనవసరంగా పాలు పంచదార దండగా.
మా షేక్ చాలా రుచిగా ఉంటుందట, నువ్వే మొదటొచ్చి తాగుతావు చూడు. ఆ నేనా? చిచే, నాకు ఆ తీయటి పానీయాలు పడవు. నాకు మంచి ఘాటుగా మసాలా టీ కావాలి. సరేలే, మీ వ్యాపారం ఎన్ని రోజులు సాగుతుందో నేను చూస్తానులే
అని ఎగతాళిగా నవ్వి వెళ్లిపోయింది. tuni picchuka చిచ్చు మాటల్ని పట్టించుకోకుండా బుజ్జితో కలిసి ఇంటికెళ్ళింది. tuni బుజ్జి కలిసి ఆ సీతాఫలాల నుండి జాగ్రత్తగా గుజ్జును వేరు చేశారు. కొన్ని పండ్లను అమ్మడానికి పక్కన పెట్టారు. tuni మంచి చిక్కటి పాలు, పంచదార, కొద్దిగా యాలకల పొడికి కలిపి రుచికరమైన సీతాఫలం మిల్క్ షేక్ ని తయారు చేసింది. bujji pichuka రుచి చూసి,
అమ్మా అద్భుతం, ఎంత బాగుందో, ఇది తాగితే రోజంతా హాయిగా ఉండొచ్చు.
వాళ్ళు ఊరి మధ్యలో మర్రి చెట్టు కింద ఒక చిన్న బల్ల ఏర్పాటు చేసుకున్నారు. ఒక పక్క బుట్టలో సీతాఫలాలు, మరోపక్క ఒక పెద్ద మట్టి కుండలో చల్లటి మిల్క్ షేక్ పెట్టుకున్నారు. bujji pichuka ఒక చిన్న బోర్డు మీద తాజా సీతాఫలాలు మరియు చల్లటి మిల్క్ షేక్ సెంటర్ అని అందంగా రాసిపెట్టింది. వ్యాపారం మొదలైంది. మొదట ఎవరూ పెద్దగా ఆసక్తి చూపలేదు. పక్షులు అటుగా వెళ్తూ సీతాఫలాలా, మా చెట్ల కిందే బోలెడున్నాయి అని అనుకుంటూ వెళ్లిపోయారు. tuni బుజ్జి ముఖాలు చిన్నబోయాయి.
అమ్మా, చిచ్చు అత్త చెప్పింది నిజమయ్యేలా ఉంది, ఎవరు కొనటం లేదు.
ఇప్పుడే కదా మొదలుపెట్టాం బుజ్జి, ఓపిక పట్టు. మన వస్తువు మంచిదైతే తప్పకుండా వస్తారు. అప్పుడే అటుగా చోటు చిలుక తన కొడుకు బన్నుతో వచ్చింది. బన్నుకి ఆ మిల్క్ షేక్ కుండ మీద ఆసక్తి కలిగింది.
అమ్మా అమ్మా, ఆ కుండలో ఏముంది? వాసన భలే వస్తుంది.
tuni, ఏంటది కొత్త వ్యాపారం? సీతాఫలాలు మిల్క్ షేకు అమ్ముతున్నాం చోటు, రుచి చూస్తారా? సీతాఫలమా? నాకు ఆ గింజలు తీసి తినాలంటేనే బద్ధకం. మిల్క్ షేక్ అంటున్నావు, అదెలా ఉంటుంది?
చాలా బాగుంటుందట, చల్లగా తీగా ఉంటుంది, గింజలు కూడా ఉండవు, తాకితే స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది.
బుజ్జి చెప్పిన దానికి నవ్వొచ్చి చోటు చిలుక ఒక గ్లాస్ కొనింది. బన్ను ఆత్రంగా తాగడం మొదలుపెట్టాడు.
అమ్మా, ఇది సూపర్, నాకింకో గ్లాస్ కావాలి.
చోటు చిలుక తాను కూడా తాగి, నిజమే tuni, చాలా రుచిగా ఉంది, నాకు ఇంకో గ్లాస్ పార్సిల్ ఇవ్వు, మీ బావగారికి తీసుకెళ్తాను. చోటు చిలుక అలా అనడంతో మిగతా పక్షులు కూడా ఆసక్తిగా రావడం మొదలుపెట్టారు. మహిగ్రద్ద, లూసీ పావురం, కుహుబాతు అందరూ వచ్చి మిల్క్ షేక్ రుచిని చూశారు. అందరికీ అది బాగా నచ్చింది. ఆ tuni, నీ ఆలోచన భలే ఉంది. ఈ ఎండకు ఈ చల్లటి షేకు ప్రాణం లేచి వచ్చినట్టు చేసింది. నేను రెండు గ్లాసులు తాగాను. ఇప్పుడు నాకు బట్టలు కుట్టే ఓపికొచ్చింది. చూస్తూ ఉండగానే ఆ రోజు తెచ్చిన మిల్క్ షేక్ అంతా అయిపోయింది. సీతాఫలాలు కూడా కొన్ని అమ్ముడయ్యాయి. tuni పుచ్చి చాలా సంతోషపడ్డారు. tuni వ్యాపారం బాగా జరుగుతోందని తెలిసిన చిచ్చుకాకి కడుపు మండిపోయింది.
నేను ఎగతాళి చేస్తే అది నిజంగా వ్యాపారం చేసి సక్సెస్ అయ్యిందే. దీన్ని ఎలాగైనా ఆపాలి.
అని కుట్ర పన్నింది. మరుసటి రోజు tuni, బుజ్జి మళ్లీ షేక్ తయారు చేసి బండి దగ్గరికి వచ్చారు. అప్పటికే అక్కడ చిచ్చుకాకి తన కొడుకు చిన్నుతో కలిసి ఒక కొత్త బండి పెట్టుకుని ఉంది. దానిమీద చిచ్చుకాకి స్పెషల్ ఘాటు మసాలా టీ అండ్ కారం కారం మిరపకాయ బజ్జీ సెంటర్ అని పెద్ద బోర్డుంది. చిచ్చుకాకి తునిని చూసి వెటకారంగా,
ఏంటి తుని, ఈ రోజు కూడా వచ్చావా? నా వేడి వేడి బజ్జీల ముందు నీ చల్లటి షేక్ నిలబడుతుందా?
ప్రతిదానికి దాని ప్రత్యేకత ఉంటుందిలే చిచ్చు. నీ వ్యాపారం నువ్వు చూసుకో, నా వ్యాపారం నేను చేసుకుంటాను. చిచ్చుకాకి ఊరుకోలేదు. tuni దగ్గరికి ఎవరైనా షేక్ తాగడానికి వస్తే వాళ్ళని దారి మళ్లించడం మొదలుపెట్టింది. చిచ్చుకాకి ఒక పక్షి షేక్ తాగబోతూ ఉంటే,
అయ్యా, ఆ చల్లటి షేక్ తాగి జలుబు తెచ్చుకుంటావా? ఈ వర్షాకాలంలో వేడి వేడిగా నా మసాలా టీ తాగు, ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి.
అలాగే చిచ్చుకాకి మరో పక్షికి,
సీతాఫలం తింటే కొందరికి పడదట, కడుపులో గడబిడ అవుతుందట. నా బజ్జీలైతే తిను, అవేవి చెయ్యవు.
ఇలా తప్పుడు ప్రచారం చేయడంతో కొన్ని పక్షులు భయపడి వెనక్కి తగ్గిపోయాయి. tuni వ్యాపారం మళ్లీ డల్లయింది. బుజ్జికి చాలా కోపం వచ్చింది.
అమ్మా, చూసావా చిచ్చు అత్త ఏం చేస్తుందో? మన వ్యాపారాన్ని పాడు చేస్తుంది.
ఊరుకో బుజ్జి, గొడవ పడద్దు, నిజం ఎప్పటికైనా గెలుస్తుంది. కాని చిచ్చుకాకి ఆగలేదు. తాను తెచ్చిన పాత మిరపకాయలతో బజ్జీలు వేయడం మొదలుపెట్టింది. వాటిని తిన్న కొందరు పక్షులకు కడుపులో నొప్పి మొదలైంది. కుహుబాతు కడుపు పట్టుకుని, అమ్మో, ఈ బజ్జీలు తిన్నాక నా కడుపులో డబ్బు కొడుతున్నట్టుంది. చిచ్చు, ఏం కలిపావే ఇందులో?
నేనేం కలపలేదు, నా వంట అయితే అద్భుతం, నీ కడుపే సరిగ్గా లేదు.
ఇలాంటి సంఘటనలతో పక్షులు చిచ్చు బండి వైపు వెళ్లడం మానేశారు. వాళ్ళకి tuni షేక్ మీదే నమ్మకం కలిగింది. అయినా సరే వ్యాపారం ఇంకా పుంజుకోవాలని బుజ్జి పిచ్చుకకు అనిపించింది. ఆమెకు మరో ఆలోచన.
అమ్మా, మనం మిల్క్ షేక్ తో పాటు సీతాఫలం కుల్ఫీ కూడా చేద్దామా? అది ఇంకా చల్లగా గట్టిగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది.
తునికి ఆ ఆలోచన నచ్చింది. వాళ్ళు ఆ రోజు సీతాఫలం గుజ్జుతో, పాలతో కుల్ఫీలు తయారు చేసి చిన్న చిన్న ఆకుదొన్నెలలో పెట్టి చల్లబర్చడానికి నది ఒడ్డున ఇసుకలో పాతిపెట్టారు. మరుసటి రోజు వాళ్ళు మిల్క్ షేక్తో పాటు స్పెషల్ సీతాఫలం కుల్ఫీ అని బోర్డు పెట్టారు. బుజ్జి పిచ్చుక గట్టిగా అరుస్తూ,
రండి రండి, చల్ల చల్లని కుల్ఫీ తింటే మీ మనసు తేలిపోతుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ వస్తారు.
కుల్ఫీ అనే మాట వినగానే పిల్లలందరూ ఆసక్తిగా వచ్చారు. చిన్ను బన్నులు మొదట కొనుక్కున్నారు.
అబ్బా, భలే ఉందిరా, ఐస్ క్రీమ్ లాగే ఉంది.
నాకు ఇంకొకటి కావాలి.
పిల్లల్ని చూసి పెద్దవాళ్లు కూడా కొనడం మొదలుపెట్టారు. ఆ కుల్ఫీ రుచి అందర్నీ ఆకట్టుకుంది. ఆ రోజు కుల్ఫీలు హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. చిచ్చుకాకి ఇది చూసి మరింత కుళ్ళుకుంది.
ఈ tuni కూతురు కూడా తల్లిలాగే తయారైంది, ఏదో ఒకటి చెయ్యాలి
అని అనుకుంది. ఆ రాత్రి అందరూ నిద్రపోయాక చిచ్చుకాకి మెల్లగా tuni పిచ్చుక ఇంటి దగ్గరకొచ్చింది. tuni ఆ కుల్ఫీ ఎలా చేస్తుందో రహస్యంగా చూడాలని అనుకుంది. కిటికీలో నుండి చూసింది.
tuni పుచ్చి ఆ రోజు అమ్మగా మిగిలిన కొన్ని కుల్ఫీలను జాగ్రత్తగా ఒక పెట్టెలో పెట్టి దాన్ని తమ ఇంటి వెనుకున్న చిన్న గదిలో దాచడం గమనించింది.
ఆహా, దొరికింది దొంగల ముఠ. రేపు వీళ్ళు షాపుకు వెళ్ళాక నేనొచ్చి ఆ కుల్ఫీలు దొంగతనం చేస్తాను. అప్పుడు వాళ్ళ వ్యాపారం ఆగిపోతుంది
అని దురాలోచనతో ఇంటికి వెళ్ళింది. ఇక మరుసటి రోజు ఉదయం tuni పుచ్చి షాపుకెళ్లగానే చిచ్చుకాకి tuni ఇంటి వెనుక వైపుకు వెళ్లి ఆ గది తలుపు తీసి లోపలికి దూరింది. లోపల కుల్ఫీ పెట్టె కనిపించింది. చిచ్చుకాకి ఆత్రంగా
ఆ దొరికాయి, ఈ రోజు నాదే విందు
అని ఆ పెట్టెను తెరవబోయింది. కాని ఆ పెట్టె తెరవగానే దానిలో నుండి కుల్ఫీలు కాకుండా కొన్ని బొగ్గు ముక్కలు రాళ్లు బయటపడ్డాయి. వాటితో పాటు ఒక చిన్న చీటీ ఉంది. దానిమీద ఇలా రాసుంది:
దొంగతనం చేయడం తప్పు చిచ్చు అట్ట, ఇట్లు బుచ్చి.
చిచ్చుకాకి షాక్ అయింది. అదే సమయంలో tuni పిచ్చుక, బుజ్జి, చోటు, మహి అందరూ కలిసి ఆ గది తలుపు దగ్గరికి వచ్చారు. వాళ్ళ చేతుల్లో కర్రలు కూడా ఉన్నాయి. tuni పిచ్చుక నవ్వుతూ, ఏంటి చిచ్చు, మా ఇంటికి దొంగతనానికి వచ్చావా? మేం నీకోసమే ఎదురు చూస్తున్నాం. చిచ్చుకాకి ఏం జరిగిందో అర్థమైంది. bujji pichuka తన ప్లాన్ను ముందే ఊహించి ఈ ఉచ్చు పన్నిందని గ్రహించింది.
అత్త, కుల్ఫీలు కావాలంటే అడగాలి కానీ ఇలా దొంగతనం చేయకూడదు. అయినా నీకు కుల్ఫీలు ఎందుకు, నువ్వు బొక్కలే తిను.
అందరూ గట్టిగా నవ్వారు. చిచ్చుకాకి అవమానంతో భయంతో అక్కడి నుండి పరుగు తీసింది. ఆ రోజుటి నుండి చిచ్చుకాకి మళ్లీ tuni వ్యాపారం జోలికి వెళ్లలేదు. tuni బుజ్జిల సీతాఫలం మిల్క్ షేక్ కుల్ఫీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి చెందింది. వాళ్లు సంపాదించిన డబ్బుతో tuni తమ పాత ఇంటిని కొంచెం బాగు చేయించుకుంది. bujji pichuka తన తెలివితో తల్లికి వ్యాపారంలో అండగా నిలిచి చిచ్చుకాకి సరైన గుణపాఠం నేర్పింది. పక్షుల గ్రామంలో tuni అండ్ బుజ్జి సీతాఫలం సెంటర్ ఒక ఫేమస్ స్పాట్గా మారిపోయింది.